Hyderabad Pista House Mehfil రెస్టారెంట్కు షాక్. Hyderabad కు చెందిన ప్రముఖ biryani రెస్టారెంట్లపై ఆదాయపు పన్ను శాఖ దాడులు సాగిస్తుంది. మొత్తం 3 గ్రూపులకు చెందిన చైన్ రెస్టారెంట్లో ఈ తెల్లవారుజాము నుంచి ఈ సోదాలు విస్తృతంగా కొనసాగుతున్నాయి. ఆదాయపు పన్ను శాఖకు చెందిన మొత్తం 8 టీంలు ఈ దాడుల్లో పాల్గొన్నట్లు చెబుతున్నారు. ఈ సందర్భంగా కొన్ని కీలక documents ను స్వాధీనం చేసుకున్నట్లు ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. పన్ను ఎగవేత ఆరోపణ నేపథ్యంలో IT అధికారులు ఈ దాడులు చేపట్టారు. కోట్ల రూపాయల అమ్మకాలకు సంబంధించిన పన్ను ఎగవేత జరిగిందని అనుమానంతో ఆదాయపు పన్ను శాఖ పరిశోధన విభాగం మంగళవారం ఈ ఆకస్మిక తనిఖీలు చేపట్టింది. ఇందులో Pista House, Shah Ghouse, Mehfil group of రెస్టారెంట్లకు చెందిన కార్యాలయాలు, నివాసాలు ఉన్నాయి. IT బృందాలు ఏకకాలంలో ఈ దాడులు చేపట్టాయి. Hyderabad లో మొత్తం 30 ప్రాంతాల్లో ఈ సోదాలు కొనసాగుతున్నాయి. 3 బ్రాండ్లకు సంబంధించిన అనేక చోట్ల ఈ ఆపరేషన్లు జరిగాయని అధికారులు తెలిపారు. 2006లో ప్రారంభమైన మెహఫిల్ గ్రూప్ ప్రస్తుతం Hyderabad అంతటా 15 బ్రాంచ్లు నడుపుతుంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కూడా దీనికి బ్రాంచ్లు ఉన్నాయి. ఈ రెస్టారెంట్ చైన్ ఈ ఏడాదిలో కూడా కొత్త అవుట్లెట్లను తెరిచింది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున పన్ను ఎగవేతకు పాల్పడిందనే ఆరోపణలు ఎదుర్కొంటుంది. పిస్తా హౌస్ పై కూడా ఇవే తరహా ఆరోపణలు ఉన్నాయి. 1997లో మహమ్మద్ అబ్దుల్ మజీద్ దీన్ని స్థాపించారు. biryani, హలీంకు ఫేమస్ రెస్టారెంట్ ఇది. ఇప్పుడు అంతర్జాతీయ బ్రాండ్గా ఎదిగింది. దేశంలో పలు రాష్ట్రాల్లో pissta house రెస్టారెంట్లు ఉన్నాయి. అమెరికా, UAE, Oman, కువైట్లలో కలిపి 44 స్టోర్లు కార్యకలాపాలను సాగిస్తున్నాయి. దీని ప్రధాన కార్యాలయం పాత బస్తీ శాలిబండల్లో ఉంది. డైరెక్ట్ సేల్స్తో పాటు ఆన్లైన్ ఆర్డర్లు, ఫ్రాంచైజీల ద్వారా కోట్ల రూపాయల మేర వ్యాపారం సాగిస్తుంది pissta house. ప్రత్యేకించి హలీం సీజన్లో అమ్మకాలు కోట్ల రూపాయలకు చేరుకుంటాయని అధికారులు పేర్కొన్నారు. షాగౌస్ రెస్టారెంట్పై కూడా IT అధికారులు సోదాలు చేశారు. గచ్చిబౌలి, ఓల్డ్ సిటీ సహా పలు ప్రాంతాల నుండి ఇది తన కార్యకలాపాలను నిర్వహిస్తుంది. ఫుడ్ అగ్రిగేటర్ ప్లాట్ఫామ్లో కూడా దీనికి మంచి ఉనికి ఉందని అధికారులు గుర్తించారు. ఈ దాడుల్లో ఆర్థిక రికార్డులు, శాఖల వారి లావాదేవీలు, ఇతర పత్రాలను పరిశీలించారు. పన్ను ఎగవేత ఆరోపణలపై తదుపరి దర్యాప్తు జరుగుతుందని అధికారులు వెల్లడించారు.